అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలో ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి ఎంతగానో మహిమ చెల్లిస్తా ఉన్నాను. ఉదయకాలమున ప్రార్థన చేసుకుంటూ, ప్రభువా, ఈరోజు వర్తమానం నీ యొక్క బిడ్డలకు అనుగ్రహించండి, మాతో మాట్లాడండి అని నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఉద్దేశము నాకు బయలుపరచబడింది ఏమిటి అంటే, ప్రస్తుత కాలములో ఆత్మీయ జీవితములో ప్రతి ఒక్కరూ పోరాడుతున్న సమస్య ఏంటి అంటే నమ్మకత్వము. నమ్మకంగా ఎవరు ఉండలేకపోతున్నారు. నమ్మకంగా దేవునికి అంగీకార యోగ్యముగా ఉండలేకపోతున్నారు. ఆ సమయానికి పరిశుద్ధంగా ఉన్న ఆ నెక్స్ట్ మినిటే వారి యొక్క అపవిత్రమైన పరిశుద్ధమైన పరిస్థితులు ఆవరిస్తూ ఉన్నాయి. నమ్మకత్వము అనేది దేవుని నుంచి మాత్రమే పొందుకునే గొప్ప వరం. నమ్మకత్వము ఎంతగా మనల్ని ధైర్యమిస్తుంది అనేసి అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క చేయిని మన భుజముల మీద, మన వీపు మీద తట్టేంతగా. ఎందుకంటే ప్రియులరా, దేవుడు అందరినీ చూస్తాడు, అయితే నమ్మకమైన వారిని మాత్రమే దీవిస్తాడు. దేవుడు అందరినీ దీవిస్తాడు, అయితే నమ్మకమైన వారిని మాత్రమే ఏర్పరచుకుంటాడు. దేవుడు చాలా మందిని పిలుస్తాడు, అయితే నమ్మకమైన వారు మాత్రమే ఆయన యొక్క శిష్యులుగా మారి ఆయన యొక్క ఉద్దేశాలను చేసి ఆయన యొక్క సంఘాన్ని పోషించేవారిగాను, నడిపించేవారిగాను, ఆయన కొరకు వధువు సంఘంగా సిద్ధం చేసేవారిగాను ఉంటారు. అంతేకాకుండా ఈ నమ్మకత్వం అనేది మనిషి నుంచి మనిషికి, అలాగే ప్రధానంగా దేవుని నుంచి మనిషికి అనేది చాలా చాలా ప్రధానమై ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి అటువంటి అట్టి శ్రేష్టమైన నమ్మకత్వము కలిగి ఉన్నామా అన్నదే నేటి ప్రశ్న.
వాక్యములో తీసుకుంటే లూకా సువార్త 16వ అధ్యాయము 10వ వచనంలో, మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును, మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. ఈ మాట చాలామంది ఆర్థిక సంబంధమైన వాటికి మాత్రమే అప్లై చేస్తారు. అయితే ఆర్థిక సంబంధమైన వాటికి అప్లై చెయ్యాలి, కానీ నమ్మకత్వం అనేది కేవలము డబ్బుకు సంబంధించింది కాదండి. నమ్మకత్వం అనేది మనిషి యొక్క మానసిక స్థితికి సంబంధించినది. మనిషి ఎప్పుడైతే అన్ని విషయాలలో కూడా నమ్మకముగా ఉంటాడో ఆటోమేటికల్లీ ఆర్థికపరమైన విషయంలో కూడా నమ్మకంగా ఉంటాడు. మొదట ఏది మనది కాదు, అంతయు దేవుని యొక్క కృపే అన్న విషయాన్ని పదే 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 ప్రతిసారి తన మనస్సులో ఉంచుకున్నప్పుడు దేవుడు అనుగ్రహించిన వాటి యందు నమ్మకాన్ని కలిగి ఉంటాడు. మొదట భార్య దేవుడు అనుగ్రహించిన వాటిని గొప్ప మేలుకరమైన వ్యక్తి, ఒక ప్రాణం, ఒక ఆత్మ. మరి ఆ భార్యను ప్రేమించేవారిగా ఉంటున్నావా? ఆ భార్య యొక్క అవసరాలు తీర్చేవాడిగా ఉంటున్నావా? ఆ భార్యను 10 మందిలో ఘనపరిచేవాడిగా ఉంటున్నావా? మరి నీ నమ్మకం ఎట్టిది? అలాగే భార్య, నీ భర్తను గౌరవించే స్థాయిలో నీ యొక్క ప్రవర్తన ఉందా? నీ భర్త గౌరవాన్ని కాపాడే దీనత్వము, తగ్గింపు జీవితము నీకుందా? నీ భర్త నిన్ను ప్రేమించి నీ కొరకు ఏదైనా చేసే నమ్మకమైన వ్యక్తిగా, భార్యగా, తనలో అర్ధభాగముగా, సగభాగముగా నువ్వు ఉండగలుగుతున్నావా? ప్రియ సహోదరి సహోదరులారా, మరి మీ తల్లిదండ్రులకు నమ్మకంగా మీరు ఉంటున్నారా? మీ పిల్లలు మిమ్మల్ని నమ్మే ఉన్నతమైన స్థాయిలో తల్లిదండ్రులుగా మీరు ఉంటున్నారా? సంఘ కాపరిగా దేవుడు అనుగ్రహించినటువంటి ఆ సంఘాన్ని నమ్మకముగా పోషిస్తున్నావా? నమ్మకముగా సంఘం వైపు చేతులు చాచకుండా దేవుని వైపే చేతులు చాచి ఎదురు చూచేవాడిగా ఉండగలుగుతున్నావా? ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడికి దీవించడం పెద్ద కష్టం కాదండి. కానీ దేవుడు దీవించిన తర్వాత ఆయనకు నమ్మకంగా ఉండడమే ప్రధానం. అదే నేటి సంఘములో కరువయ్యున్నది, అదే నీకు నాకు కరువయ్యున్నది.
ప్రియ సహోదరి సహోదరులారా, ఆ నమ్మకమే దేవుణ్ణి నీకు సమీపముగాను నిన్ను దేవుని కృపలోను ఎదుగుదల ఉండేలా చేస్తుంది. అపోస్తలుడైన పౌలు తిమోతికి రెండవ పత్రిక రాస్తూ ఈ విధంగా అంటున్నాడు చూడండి, 2వ అధ్యాయం 10 నుంచి. అందుచేత ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో కూడా క్రీస్తు యేసునందలి రక్షణ పొందవలనని నేను వారి కొరకు సమస్తమును ఓర్చుకొనుచున్నాను. ఈ మాట నమ్మదగినది. ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము. ప్రియ సహోదరి సహోదరులారా, రక్షణ పొందుకున్నాము అనేసి అంటే మరణానుభవము గుండా క్రీస్తులోకి వచ్చాం. క్రీస్తు అంటే నిత్య జీవము, లోకము అంటే మరణము. ఈ లోకము నుంచి క్రీస్తులోకి వచ్చిన వారు మరణము నుంచి లేచి అమ్మయ్య నన్ను బ్రతికించాడు అనే ఒక కృతజ్ఞత పూర్వకంగా మనము దేవునిలోకి రావాలి. దేవునిలోకి అట్టి కృతజ్ఞత కలిగిన వారు నమ్మకంగా ఉంటారు అని వాక్యం సెలవిస్తా ఉంది. మరి ఆ మరణానుభవం గుండా నిత్య జీవంలోకి వచ్చిన ఆత్మీయ స్థితి, స్థాయి, మారు మనస్సు మనకుందా? సంగమా, అది నువ్వు కలిగి ఉన్నావా? ఇంకో మాట చూడండి, క్రీస్తు యేసునందలి రక్షణ పొందవలనని నేను వారి కొరకు సమస్తమును ఓర్చుకొనుచున్నాను. ఈ మాట నమ్మదగింది. ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. ఆయనను ఎరుగమంటే మనలను ఆయన ఎరుగనను. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడిగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏది చెయ్యలేడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన నమ్మకమైన వాడు. మనము నమ్మదగని వారమైనప్పటికీ కూడాను ఆయన మనలను నమ్మతగిన వారని పిలిచి ఉన్నాడు, ఏర్పాటు చేసి ఉన్నాడు. ఈ వర్తమానము నీ చెవుల దాకా చేరింది అంటేనే ఆయన నిన్ను గమనిస్తున్నాడు, నీ నుండి ఆయన నమ్మకత్వాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులరా, అప్పగించిన సంఘాన్ని జాగ్రత్త కలిగి వారి యొక్క ఆత్మీయ స్థాయి, వారి యొక్క శక్తి, వారి యొక్క బలము, వారి యొక్క ఉద్దేశము ఎరిగి కనిపెట్టి ప్రార్థనలు చేస్తూ, విజ్ఞాపనలు చేస్తూ మరి ఆయన కొరకు సిద్ధం చేస్తున్నావా? నమ్మకమైన పనివాడిగా నువ్వు ఉంటున్నావా? నమ్మకమైన జత పనివాడిగా నీ యొక్క కాపరికి, నీ యొక్క సంఘానికి, నీ యొక్క భర్తకు, భార్యకు ఉంటున్నావా?
ప్రియ సహోదరి సహోదరులారా, ఇదే కదా ప్రధానముగా కొదువై ఉన్నది. ఏ నమ్మకము మనం దేవుని యందు పెట్టుకున్నామో అదే నమ్మకము దేవుడు మన యందు పెట్టుకున్నాడా? ఎందుకంటే చివరిగా చెప్పి ముగిస్తాను. సామెతలు 28:20లో ఒక చక్కని మాట ఉంటుంది. ఇది అనుభవపూర్వకమైన మాట, జ్ఞానైన సొలొమోను రాసి ఉన్నది. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగుటకు ఆతురపడవాడు శిక్షణ పొందకపోడు. అయితే ఇక్కడ సందర్భం ఏంటి అంటే నమ్మకత్వం. కాబట్టి నువ్వు ఎంత నమ్మకంగా ఉంటావో, ఎంత నమ్మకంగా నువ్వు ఉండగలుగుతావో అంతగా ఆశీర్వదించబడతావు. ఆశీర్వాదం అనేసి అంటే కేవలము డబ్బును పొందుకోవడం కాదు, అవసరమైనప్పుడు నీకు ఆర్థిక సహాయత దొరకడం, అది నిజమైన ధనవంతుల లక్షణం. డబ్బు ఏ పనికి ఉపయోగపడకుండా ఒక చెత్త కుప్పలాగా ఇంటి నిండా డబ్బు ఉంటే ఉపయోగం లేదు. నీ అవసరం తీర్చగలిగేటట్టుగా ఆ డబ్బులు ఉండాలి. ఆ డబ్బుల ద్వారా 10 మంది ఆనందించగలగాలి. ఈ రోజుల్లో చాలా మంది ఆర్థికంగా చాలా ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికీ వాళ్ళ సంతోషం లేదు. ఆ సంతోషం రావాలి అనేసి అంటే ఉన్నదంతా సంతృప్తి చెందుకునే వారిగాను, ఉన్న దాంట్లో కొంత ఇతరులకు ఇచ్చేవారిగాను, వారికి ఇచ్చిన విషయములో ఉండే ఆ సంతోషము పొందుకున్నవాడు ధన్యుడు. ఒక రతన్ టాటా అటువంటి ఆనందాన్ని అనుభవించాడు. నాకు తెలిసిన ఆత్మీయ నాయకుడు కూడాను అడిగిన వారికి కాదనకుండా లేదనకుండా ధారాళముగా దేవుడు పరిశుద్ధాత్మను అనుగ్రహించినట్లు ఆయన ఆర్థిక పరమైన అవసరాలు తీరుస్తూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, నమ్మకత్వాన్ని పరీక్షించే పరిస్థితులు ఉన్నప్పుడు జాగ్రత్తగా దాన్ని కాపాడుకోవాలి. ఎంత నమ్మకంగా ఉంటావో అంతగా దీవించబడతావు అని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రయత్నం చేద్దామా? మన విశ్వాసం విషయంలో నమ్మకంగా ఉందామా? ఆర్థిక పరంగా నమ్మకంగా ఉందామా? మా భార్య భర్తకు, భర్త భార్యకు, పిల్లలు తల్లిదండ్రులకు, తల్లిదండ్రులు పిల్లలకు నమ్మకమైన వారిగా, పొరుగు వారికి నమ్మకమైన వ్యక్తులుగా. ఒక వ్యక్తి మనకి నమ్మి ఒక విషయాన్ని చెబితే ఆ విషయాన్ని లోపలే దాచుకొని దాన్ని బయట పెట్టకుండా ఉండగలిగే నమ్మకమైన ఆత్మీయ స్థాయి మనం కలిగి ఉన్నామా? ప్రయత్నం చేద్దామా? మహాపరిశుద్ధుల ప్రేమగల తండ్రి, ఘనుడ గొప్పవాడ స్తోత్రములు. ఈ సమయం ముందు ప్రభువా, నీ యొక్క బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడిన విధానం బట్టి స్తోత్రములు. విత్తిన వాక్యం ప్రతి ఒక్కరి హృదయంలో నీరు కట్టి ఫలింపచేయమని, మాలో మార్పు మారు మనసు కలుగు చేయమని, మీకు నిత్య రాజ్యానికి వారసులుగా చేసుకోమని, మాలో ప్రభువా నమ్మకాన్ని పెంపొందించమని, ఆ నమ్మకాన్ని కలిగి ఉంటూ ముందుకు సాగుటకు కృప చూపించమని యేసు ఘననామముందు అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.